20 రోజులు ఓపిక పడితే ఈ 5 రాశుల వాళ్ళకి ఐశ్వర్య ప్రాప్తి, ఊహించినంత డబ్బులైతే వీళ్ళకి వస్తాయి. బుధుడు బుధగ్రహం ఫిబ్రవరిలో తిరోగమనం చెందటం వల్ల ఈ రాశులకి స్వర్ణకాలం అని చెప్పాలి. మరి ఆ రాశులు ఏంటనేది ఒకసారి చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి బుధుడు తిరోగమనంలో ఉండటం వల్ల సానుకూల మార్పులు వస్తున్నాయి. ఊహించని విధంగా ఆదాయం పెరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఇదే సరైన సమయం. మంచి లాభాలు పొందుతారు. వీళ్ళు స్టాక్ మార్కెట్లు, లాటరీలు వాటిల్లో డబ్బులు పెడితే లాభాలు వస్తాయి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా బుధుడు తిరోగమనం వల్ల అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి. వీళ్ళకి సౌకర్యం, విలాసవంతమైన జీవితం వస్తుంది. వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. పూర్వీకుల సంపద, ఆస్తిని కూడా వారసత్వంగా పొందే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో బంధం అనేది బలపడుతుంది. ఉద్యోగం చేసేవారికి కొత్త ఉద్యోగము లేదా ప్రమోషన్స్ లాంటివి వీళ్ళకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా బుధుడి తిరోగమనం ప్రయోజనాలను తీసుకొస్తుంది. రెండవ ఇంట్లో జరగటం వల్ల ఊహించని విధంగా ఆర్థిక లాభాలు పొందుతారు. మీ మాటతో అందరినీ ఆకట్టుకుంటారు. విజయ అవకాశాలు పెరుగుతాయి. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఈ నెల అంతా కూడా వీళ్ళకు చాలా అనుకూలంగా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా బుధుడు తిరోగమనం అనేది లైఫ్ మొత్తం అద్భుతంగా మారబోతుంది. పదోన్నతి, గౌరవం లేదా అదనపు బాధ్యతలు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో పెట్టుబడులు, భాగస్వాములు ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. కృషికి పూర్తిగా ప్రతిఫలం ఉంటుంది. ఆగిపోయిన పనులు కూడా వీళ్ళ చేతికి అందుతాయి. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా బుధుడు తిరోగమనం ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. మీరు మనసు పెడితే కీర్తి, విజయ అవకాశాలు పెరుగుతాయి. ప్రేమ, వైవాహిక జీవితం ఆనందంగా మారుతాయి. అపార్థాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్తారు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.